Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మన ముందు డాక్టర్ బాలకిషన్ ఆయుర్వేదిక్ డిపార్ట్మెంట్లో చాలా ఎక్స్పర్ట్ అనమాట. సార్ని అడిగి మన హెల్త్కి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మ. మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను సార్.
మీకు మరి మీ ఛానల్ ఛానల్ వారందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు.
Thank you sir. Sir, ఈ కడుపు ఉబ్బరం అనేది చిన్నప్పటి చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళందరికీ కూడా ఒక సమస్య ఈ మధ్య కాలంలో చూసుకుంటే. ఎందుకంటే లైఫ్ లైఫ్ స్టైల్ మారిన విషయం తెలిసిందే, ఫుడ్ తీసుకునే విధానం మారింది, టైమింగ్ మారింది, ఇవన్నీ మారి మారటం వల్ల కడుపు ఉబ్బరం అనేది పెరిగిపోతుంది. సో అది కాస్త విపరీతమైన అల్సర్గా మారే ఛాన్స్ ఏమన్నా ఉంటుందా? మరి దానికి తగ్గటానికి ఆయుర్వేదిక్లో ఎటువంటి ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అంటారు?
ఎస్, కడుపు ఉబ్బరం కడుపు ఉబ్బరం సమస్యనే వైద్య పరిభాషలో గ్యాస్ట్రైటిస్, gas trouble అని చెప్పేస్తారు.
అవును.
gas trouble అని ప్రతి వాళ్ళకి తెలుసు. అందరికీ నాకు గ్యాస్ ఉంది, గ్యాస్ ఉంది అని చెప్పేసి అంటూ ఉంటారు. ప్రతి వ్యక్తి అంటుంటారు. మేము చేస్తున్నటువంటి ఎగ్జామినేషన్లో ఒక ఇరవై మందికి ఎగ్జామినేషన్ చేసినట్లయితే అందరూ నాకు గ్యాస్ ప్రాబ్లం ఉంది, ఎసిడిటీ ఉంది, గ్యాస్ ఉంది, ఎసిడిటీ ఉంది అని చెప్తూ ఉంటారు అనమాట.
అవును.
కానీ ఇరవై మందిని మేము ఎగ్జామినేషన్ చేసినట్లయితే ఒకరికి లేదా ఇద్దరికి మాత్రమే ఒరిజినల్గా గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది.
ఓకే.
మిగతా వాళ్ళు ఎవరికి గ్యాస్ ప్రాబ్లం ఉండదు. ఉంటుంది అని అపోహ పడతారు అంతే, ఉందేమో అని అపోహ పడేసి రకరకాల మాత్రలు వాడేస్తుంటారు వాళ్ళు. లేకపోయినప్పటికీ ఏదో గోలి మింగేస్తుంటారు.
అవును. తినే ముందు ఏదో ఒకటి వాళ్ళంతట వాళ్ళే సొంతంగా గ్యాస్ టాబ్లెట్ వేసేసుకోవడం చేస్తూ ఉంటారు.
వాళ్ళు వాళ్ళు వేసుకోవడం వేసుకోవడం అలా వేసుకోకూడదు అనమాట. ఎస్,
కానీ సార్ మరి అంటే ఎలా మనం వ్యత్యాసాన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే నిజంగానే గ్యాస్ ఎలా ఉందని ఎలా తెలుస్తుంది?
ఎస్, ఎస్,
లేకపోతే ఉబ్బరంగా అనిపిస్తే అది ఖచ్చితంగా గ్యాసే అని అనుకుంటారు. నిజమా కాదా? ఎలా తెలుసుకోవచ్చు?
ఎస్. ఇక్కడ గ్యాస్ ప్రాబ్లం అంటే రెండు పరిభాషలు ఉన్నాయి. ఇక్కడ ఒకటి గ్యాసెస్ అంటే అపాన వాయువులు వెళ్ళిపోవడం అనమాట. అపాన వాయువులు ఇప్పుడు ఏదైతే మనకి బైక్ ఉంది లేదా ఒక జీప్ కార్ ఉంది, పైనుండి మనం ఫ్యూయల్ వేస్తూ ఉంటాం. లైక్ మనం ఆహారం తీసుకున్నట్టుగా ఫ్యూయల్ వేస్తాం, ఏదో ఒకటి పెట్రోల్ డీజిల్ ఏదో ఒకటి వేస్తాం. సో సైలెన్సర్ పొగ్గొట్టు నుంచి పొగ వెళ్ళిపోతూ ఉంటుంది, విషవాయువులు వెళ్ళిపోతూ ఉంటాయి. That is called as అపాన వాయువులు. మనిషికి కూడా అలాగే ఇన్పుట్ అవుట్పుట్ అలాగే ఉంటుంది.
ఓ.
ఎప్పుడైతే సైలెన్సర్లో ఏదైనా మనం పొగ రాకుండా ఏదైనా క్లోజ్ చేసామనుకోండి, పరిస్థితి ఏంటి?
అవును.
ఇంజన్ ఆఫ్ ఇంజన్ ఆఫ్ అవుతుంది, నడవదు, స్టార్ట్ అవ్వదు.
బండి పాడవుతుంది. అవునవును. అవును. అవును.
అలాగే ఇక్కడ కూడా అపాన వాయువులు వెలువడకన్నట్టయితే గ్యాస్ట్రైటిస్ సమస్య, కడుపు ఉబ్బరం సమస్య తలెత్తవచ్చు. అలా అలాగే అజీర్ణ సమస్యలు తలెత్తుతాయి, మలబద్ధక సమస్యలు తలెత్తుతుంటాయి. సో అపాన వాయువులని జనాలందరూ కూడా అపోహపడి గ్యాస్ ప్రాబ్లం అని చెప్పేసి అనుకుంటుంటారు.
ఓకే.
అది ఎంతవరకు వ్యత్యాసం అదే అనమాట.
అదే గ్యాసెస్ని అలా వచ్చే అపాన వాయువులు కింది నుండి గ్యాసెస్ వెళ్ళిపోతుంటాయి నిరంతరంగా. అప్పుడప్పుడు కొంతమందికి ఎక్కువ తక్కువ అది డిఫరెంట్ కాకపోతే వెళ్ళిపోతుంటాయి. అలా వెళ్ళిపోయేవాడిని గ్యాస్ ప్రాబ్లం ఉంది నాకని చెప్పేసి అనుకుంటుంటారు అన్నమాట. జనాలంతా అనుకునేది అక్కడే అనమాట.
అవును.
అంతే తప్ప ఒరిజినల్గా గ్యాస్ ప్రాబ్లం ఉండదు. గ్యాస్ ప్రాబ్లం ఉన్న వారికి ఏంటంటే కడుపు ఉబ్బరంగా బాగా టైట్గా ఉంటుంది, ఏ మాత్రం కదలలేక పరి పరిస్థితి ఉంటుంది, ఆయాసంగా ఉంటుంది, ఈవెందో నీళ్లు తాగే అంత చోటు కూడా ఉన్నట్టు అనిపించదు. అది
ఇలా ఇంకా కొంచెం ఏం తిన్నా సరే బయటికి వచ్చేస్తుంది అనే ఫీలింగ్.
ఈవెందో వామిటింగ్ అవుతుందేమో అన్నంత భయంగా ఉంటుంది, కడుపు అంత టైట్గా ఉంటుంది అనమాట.
అవును, ఫీలింగ్.
అది గ్యాస్ ట్రబుల్కి ఉన్నటువంటి, కడుపు ఉబ్బరానికి ఉన్నటువంటి లక్షణం అన్నమాట.
ఓకే సార్, మరి ఈ గ్యాస్ అంత ఉబ్బరంగా అన్ని సమస్యలతో ఉన్నటువంటి ఈ గ్యాస్ లక్షణాలు మనం చూసాము.
ఎస్
సో దాన్ని ఇన్స్టెంట్గా తగ్గించుకోవడానికి బయట మనం చూస్తున్నాం ఈనో తాగుతారు, లేదా కొంతమంది డైరెక్ట్గా గ్యాస్ టాబ్లెట్ వేసుకుంటారు, లేదా జెల్సిల్ అనో లేకపోతే సిరప్లు తాగేస్తూ ఉంటారు.
yes yes there you are.
So అవి మాత్రమే రిలీఫ్ ఇస్తాయి అని కొంతమంది అంటారు, కొంతమందికి అవి కూడా రిలీఫ్ ఇవ్వవు. సో న్యాచురల్గా ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్లో ఆ గ్యాస్ని ఎలా తగ్గించుకోవచ్చు అంటారు? ఎందుకంటే ఇది నిత్యం ఉండే సమస్య కాబట్టి.
Yes, చాలా చాలా మంచి ప్రశ్న వేశారు. ఇందాక మీరు చెప్పినట్టు డైజిన్ జెల్సిల్ నుంచి మొదలుకొని ప్యాంటప్రజోల్, ఎంటమిజోల్ ఇలా రకరకాల ట్యాబ్లెట్స్ ఉన్నాయి. గ్యాస్కి సంబంధించిన ట్యాబ్లెట్స్ వన్ రూపీ నుంచి మొదలుకొని యాభై రూపాయల వరకు గోళీ ఉంది గ్యాస్ తగ్గించడం.
అవును.
కానీ ఇందులో చెప్పినటువంటి ఎలాంటి గోళీ వేసుకోకూడదు. ఈనో సిరప్ అవ్వచ్చు, ఈనో పౌడర్స్ అవ్వచ్చు, ఇవేవి కూడా వాడకూడదు.
ఓకే.
ఒక ఈనో అనే కాదు, ఈనో లాగా చాలా ఉన్నాయి. డైజిన్ టు ఎంటమిజోల్ దాకా ట్యాబ్లెట్స్ ఇందాక చెప్పుకున్నాం.
అవును.
అల్సర్కి సంబంధించిన ప్రతి ట్యాబ్లెట్ ఎవరికి వారుగా తెచ్చుకొని వేసుకోవడం, ప్యాన్ ప్యాన్ పార్టీ, ప్యాన్ ట్వంటీ రకరకాల ట్యాబ్లెట్స్ ఉన్నాయి, రకరకాల మాత్రలు ఉన్నాయి.
అవును.
సో వీలైతే లేకపోతే మెడికల్ షాప్కి వెళ్ళడం, మెడికల్ షాప్ అన్నాడు గ్యాస్ వస్తుంది ట్యాబ్లెట్ ఇవ్వండి అని అలా అడగగానే వాళ్ళు ఇచ్చేయడం. ఇలా రకరకాల ట్యాబ్లెట్స్ ఇందాక చెప్పినటువంటి ఈనో లాంటి పౌడర్స్ కానీ తాగుతూ ఉంటారు, లేదా సిరప్స్ తాగుతూ ఉంటారు, యాంటాసిడ్ సిరప్స్. ఇలా ఏ మందు వేసుకున్నా, ఏ గోళీ వేసుకున్నా, ఏ పౌడర్ తాగినా కూడా అత్యంత ప్రమాదకారి అనమాట. ఎలాంటి ప్రమాదం సంభవిస్తుంది అంటే ఎముకలన్నీ గుల్లబారిపోతాయి, ఎముకలు మెత్తబడిపోతుంటాయి, కండరాలు మసిల్ టిష్యూస్ అన్నీ కూడా వీక్ అవుతుంటాయి. That is a major problem అనమాట.
ఓకే. సో అందుకే ఇవి వాడకూడదంటారు.
ఎస్, అవి వాడు.
సార్, మరి యాక్చువల్గా అసలు మనము వీటికి ఆయుర్వేదిక్ న్యాచురల్ ట్రీట్మెంట్ కన్నా ముందు తెలుసుకోవాల్సింది అసలు ఏవి తినొచ్చు, ఏవి తినకూడదు. ఇలా ఊరికే నిత్యం గ్యాస్తో ఇబ్బంది పడే వాళ్ళందరూ ఎటువంటి ఆహారం తీసుకోవచ్చు, ఏవి తీసుకోవద్దు?
ఎస్, ఇక్కడ మనం తీసుకోకూడని ఆహారం చూద్దాం. తీసుకున్నట్టయితే లివింగ్ ఆఫ్ డైట్ తీసుకోవచ్చు.
అవును.
ఎలాంటి ఆహారం తీసుకోకూడదు? డీప్ ఫ్రైస్ ఉంటాయి, ఫ్రైస్ ఉంటాయి, అవి పూర్తిగా మానేయాలి. అలాగే జంక్ ఫుడ్స్, బేకరీ ఐటమ్స్, ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో లభించేటటువంటి noodles, all types of fried rice ఇలాంటివి తినకూడదు.
ఓకే.
బేకరీలో లభించేటటువంటి బిస్కెట్స్, కేక్స్, బర్గర్స్, పిజ్జాస్ రకరకాలు ఉన్నాయి, అవేవి తినకూడదు. ఎందుకంటే ఆర్టిఫిషియల్ సాల్ట్స్, ఆర్టిఫిషియల్ షుగర్స్ ఉంటాయి, ఆర్టిఫిషియల్ ప్రిజర్ ప్రిజర్వేటివ్స్ ఉంటాయి మరీ ముఖ్యంగా.
ఓకే. హ్మ్.
సో అందువల్ల అలాంటివి తినకూడదు. ఈస్ట్ ఉంటుంది మరీ ముఖ్యంగా, అంటే దానివల్ల ఆహారం చెడిపోవడానికి ఎక్కువ కారణాలు ఈస్ట్.
హ్మ్. అవును. అవును.
సో థర్డ్ ఫోర్త్ డేకి చెడిపోతూ ఉంటుంది. సో అలాంటి పరిస్థితుల్లో అలాంటి ఆహారాన్ని తీసుకోవడం వల్ల ఇంటెస్టైనల్ డిజార్డర్స్ పెరిగిపోతూ ఉంటాయి.
అవును.
ఏదైతే అల్సర్స్ అవ్వచ్చు, యాసిడిటీస్ అవ్వచ్చు, గ్యాస్ట్రిక్ సమస్యలు ఇవన్నీ కూడా ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. సార్ ఇక్కడ ఇంకో చిన్న సందేహం. ఆహారంలో బయట ఫుడ్‌తో పాటు కొన్నిసార్లు ఇంట్లోనే న్యాచురల్‌గా ఉండే ఫుడ్ కానీ, సిట్రిక్ యాసిడ్ ఉన్న వాటిని కానీ, లేదా ఉదయాన్నే కొంతమందికి ఖచ్చితంగా లేవగానే టీ, కాఫీ ఏదో ఒకటి పడాల్సిందే. సో అలా తీసుకున్న వాళ్ళకి కూడా గ్యాసు లేదా ఇక్కడ ఛాతి మధ్యలో మంట ఇదంతా కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి వాళ్ళందరూ కూడా ఏం చేయాలంటారు?
ఎస్, లేవగానే టీ తాగేవాళ్ళు, కాఫీ తాగేవాళ్ళు నిరభ్యంతరంగా టీ తాగొచ్చు.
హ్మ్.
కానీ ఎలా అంటే టీ పెట్టుకొని చల్లబడ్డాక గోరువెచ్చగా కొంచెం వేడి ఉన్నప్పుడు వామ్ టీ తాగండి. వేడి కాకుండా చల్లటి టీ, కాఫీ, కోల్డ్ కాఫీ తాగొచ్చు.
హ్మ్.
మామూలు కాఫీ కాకుండా కోల్డ్ కాఫీ, కాఫీ కలిపి పెట్టేసుకొని చల్లబడ్డాక తాగేయచ్చు.
ఓకే.
సో అలా తాగినట్టయితే గొంతులో మంట, కడుపులో మంట రాదు. ఎస్, అది.
ఓకే. సో
తర్వాత టీ ద్వారానే కడుపులో మంట,
ఛాతీలో మంట.
ఛాతిలో మంట తగ్గించుకోవచ్చు టీతోనే.
ఎలా సార్?
ఎలా అంటే ఇప్పుడు మామూలుగా టీ తీసుకుంటాం, టీ పౌడర్, టీ పెట్టేసి పాలు, టీ పౌడర్ అవన్నీ వేసేస్తాం, వాటర్ వేస్తాం.
హ్మ్.
అందులో ఒక పావు టీ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసేయాలి.
ఓకే.
వేసేసినట్టయితే కడుపు ఉబ్బరం కానీ గొంతులో మంట కానీ అన్నీ తగ్గిపోతాయి. ఎలాంటి సమస్య ఉండదు.
ఓకే.
టీ అలాగే తాగేస్తాం, అందులో కాస్త పెప్పర్ పౌడర్ యాడ్ చేసినట్లయితే there are no restrictions. కడుపు ఉబ్బరం కానీ గ్యాస్ట్రిక్ సమస్యలు ఉత్పన్నం కాకుండా ఉంటుంది.
ఓకే. సార్ కానీ పులుపు పదార్థాలు తిన్నప్పుడు కూడా కొంచెం ఆహ్, ఆహ్, గ్యాస్ట్రిక్ సమస్య కానీ, లేతే ఛాతీలో మంట కూడా పెరుగుతుంది కదా! మరి వాళ్ళేం చేయాలంటారు?
ఎస్, అలాంటి వారు ఏంటంటే ఏదైనా అలస మంట అలాంటివి ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళకి మజ్జిగ ఉంటుంది కదా, చిలికినటువంటి మజ్జిగ, ఒకటే నీళ్ళేసి స్పూన్తో కలపడం కాకుండా ఒక అరకప్పు మజ్జిగ పూర్తిగా పాల లెక్క తయారవ్వాలి.
హ్మ్.
ఎలాంటి క్లాట్స్ అవి లేకుండా చాలా జాగ్రత్తగా బాగా తయారు చేయాలి.
ఓకే.
అలాంటి అరకప్పు మజ్జిగలో అంటే one is to three dilutions ఆ విధంగా చిలికిన మజ్జిగ అరకప్పు తీసుకొని ఒక పావు tea spoon black pepper powder వేసి తా కలిపి తాగినట్లయితే మంట తగ్గిపోతుంది.
ఓకే.
విత్ ఇన్ మినిట్స్, గంటలు కూడా అక్కడ విత్ ఇన్ మినిట్స్లో మంట తగ్గిపోతుంది.
ఓకే. అద్భుతం.
సో అలా వన్ టూ డేస్ వాడినట్లయితే పూర్తి స్థాయిలో తగ్గిపోతుంది.
ఓకే. సార్ ఇప్పుడు ఇవన్నీ మనము ఆహార పదార్థాల ప్రకారం చూసాం. ఆయుర్వేదిక్‌లో ఈ గ్యాస్ట్రిక్ సమస్యకి ట్రీట్మెంట్ ఏం తీసుకుంటే బాగుంటుందంటారు?
ఎస్, ఆయుర్వేదం వైద్యంలో వచ్చేసి అద్భుతమైనటువంటి వైద్య చికిత్స పద్ధతులు ఉన్నాయి. అంటే దానికి కాను Gas and tablets అని, డైజెక్స్ ట్యాబ్లెట్స్ అని, అగ్నితుండి వంటి ట్యాబ్లెట్స్, ఇలా రకరకాలుగా చాలా రకాల ట్యాబ్లెట్స్ ఉన్నాయి. అలాగే కుమారి అసవ, ఇలా కొన్ని ఉన్నాయి. ఏదైతే మనం పేషెంట్ వాళ్ళ యొక్క శరీర పరిస్థితి, నాడీ పరీక్ష చేసి వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి వాళ్ళకి ఏ మందు సూట్ అవుతుంది, ఏ మందు సరిపోతుంది అనేది చూసి ఇవ్వడం జరుగుతుంది. మొత్తం పైన కడుపు ఉబ్బరం కానీ, కడుపు టైట్నెస్ అవ్వడం కానీ, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్న వాళ్ళకి తప్పకుండా తగ్గడానికి మంచి మెడిసిన్స్ ఉన్నాయి. ఈ మందులు వాడి పూర్తిగా తగ్గించుకునే అవకాశం ఉంది.
ఓకే. సో మొత్తంగా మనం ఆహారం పరంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి చెప్పారు. దాంతోపాటు అప్పటికి సమస్య తీరట్లేదు, వస్తే ఏం చేయాలి అనుకున్న వాళ్ళకి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్లో మంచి మెడిసిన్స్ కూడా ఉన్నాయని అయితే సార్ చెప్పారు. మరి ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం keep watching iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.